నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మున్సిపాలిటీ అధికారులు కువైట్లోని అపార్ట్మెంట్లను అయితే తనిఖీ చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ మున్సిపాలిటీ అధికారులు కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. చాలా వరకు తనిఖీలలో మనం చూసుకుంటే ముఖ్యంగా హవల్లీ ప్రాంతంలోని మున్సిపాలిటీ బృందం హవల్లీ ప్రాంతంలో అనేక ఉల్లంఘనలు గుర్తించిందని చెప్పి ప్రకటించడం జరిగింది. ఉల్లంఘించిన వారి నుంచి సరైన స్పందన లేకపోవడంతో ఈ బృందం ఈరోజు 10 ఉల్లంఘనలు నమోదు చేసింది. అలాగే భవన నిర్మాణానికి సంబంధించి నియమ నిబంధనలకు అనుగుణంగా అవసరమైన అన్ని చర్యలను తీసుకున్నామని చెప్పేసి, అలాగే ముఖ్యంగా భవనం యొక్క గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో, బేస్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి అనాధికారికంగా ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పేసి, అలా అనాధికారికంగా ఉపయోగించడం వల్లే మనం చూసుకుంటే పెద్ద పేలుడు సంభవించి కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో దాదాపు 49 మంది ప్రాణాలు కోల్పోయారు. బేస్మెంట్లకు సంబంధించి అలాగే కువైట్లోని చాలా అపార్ట్మెంట్లలో చట్టపరంగా ఏవీ లేవని చెప్పేసి, అనాధికారికంగా చట్టపరంగా చట్టాలను ఉల్లంఘిస్తూ ఉన్నారని చెప్పేసి ఇప్పటికే ఆయా యజమానులకు మేము హెచ్చరికలు జారీ చేశాము, నోటీసులు పంపించాము. ఎవరైతే నోటీసులు పంపించినా, హెచ్చరికలు పంపించినా స్పందించని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేస్తూ ఉన్నామని చెప్పి మున్సిపాలిటీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మరి మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.